ఈ సమయంలో మీరు అర్ధరాత్రి 11 అవుతుంది. ఈ సమయంలో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా స్పందించిన ఈ తరుణంలో Sri media వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి నిజంగా కార్యకర్తల మనోభావాలు, ప్రజల యొక్క ఆగ్రహావేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ సమయంలో కూడా వచ్చినందుకు ముఖ్యంగా మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూసి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక జరుగుతున్న ఈ దాడిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు నీ మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంధీ బొమ్మ మీద కూర్చొని నిరాహార దీక్ష చేసి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను, ప్రతిపక్ష నాయకుడైనా సరే చంద్రబాబు నాయుడు మీద చేసిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ గాంధీ బొమ్మ ముందు కూర్చొని ధర్నా చేశారు. కానీ ఈ రోజు ఈ లుచ్చా రాజకీయాలు, ఈ లుచ్చా లఫంగి, ఈ pawan kalyan, ఈ చంద్రబాబు నాయుడు ఏ రకంగా కూడా మీడియా ముందు రాలేదు. కనీసం ఈ దాడిని ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది సంగతి పక్కన పెడితే ఖండించే ధోరణి కూడా లేదు. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు అండ్ pawan kalyan ఈ కూటమి చేసిన పన్నాగమే, కుట్రల భాగంగానే జరిగింది ఇది. బోండా ఉమామహేశ్వరరావు అనే రౌడీ, బోండా ఉమామహేశ్వరరావుని కబ్జాదారుడు, బోండా ఉమామహేశ్వరరావుని భూ కబ్జాదారుడు కేవలం కుట్రతో జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ప్రజాదరణ చూసి, ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారి యొక్క ప్రజాదరణ చూసి ఓర్వలేక చేసిన దాడిగానే అని నేను భావిస్తున్నాను. ఏ రకమైన భౌతిక దాడులు అంటే, ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులే కానీ, జనసేన సంబంధించిన నాయకులే కానీ ఈ రోజు రోడ్ల మీద తిరిగే వాళ్ళ భౌతిక దాడులు చేయడం ఏ రకంగా సమంజసం? ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేది నిషేధం. నీకు దమ్ముంటే, ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే, నువ్వు నిజంగా ప్రజా నాయకుడు అనే నువ్వు భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకో. రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో నీ ప్రతాపం ఏంటో చూపించు. ఇలాంటి భౌతిక దాడులు చేసి ప్రజలను భయపెట్టి కార్యకర్తల భయాందోళన గురి చేసి నువ్వు ఓట్లు దండుకోవాలని నీ యొక్క అసమర్థతకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజా సంక్షేమం కోసం పుట్టిన వ్యక్తి, ప్రజలే తన ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా ఆయన ప్రయాణం సాగిస్తున్న వ్యక్తి. ఇలాంటి దాడులు నువ్వు ఎన్ని చేసినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అంటుకో ఈ pawan kalyan బ్యాచ్కి, ఈ బోండా ఉమామహేశ్వరరావుకి, చంద్రబాబు నాయుడు రౌడీలకి, గోండాలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, బాధ్యత ఒక్కొక్క నాగడుగుల టైం దగ్గర పడింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలనుసారం ఒక్కొక్కరు మేము శాంతం శాంతం శాంతి అని చెప్పేసి కూర్చున్నాము. ఇక ఉపేక్షించేది లేదు.
2024 ఎన్నికల తర్వాత మీకు భర్త పూజే, ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి. మా చూపిస్తాం ఒక్కొక్కడికి యుద్ధం అంటే ఎలా ఉందో చూపిస్తాము. ఇక భౌతిక దాడులు చేయాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న మీకే ఎంత ఉంటే అధికార పక్షంలో ఉన్న మాకెంత ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఇది ఇంతటితో ఆపేయండి. కాదు కూడదు అనుకుంటే మాత్రం 2024 ఎన్నికల తర్వాత ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదే నేను మీకు జారీ చేసే హెచ్చరిక.
జగన్ గారిపై దాడి జరిగినా కూడా జగన్ గారు ఎక్కువ మాట కూడా ఎవరి గురించి మాట్లాడలేదు. మరి దీన్ని ఎలా చూస్తారు మీ కార్యకర్తలు?
నేను ఒకటే చెప్తానంటే చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం యావత్ మొత్తం లుచ్చ లఫంగియా రాజకీయం, వ్యభిచారం, రాజకీయ వ్యభిచారం. ఎంతకాడికి యువకుల మీద దాడి చేయటం, ఒక ఎమ్మెల్యేలు కొనటం, ఒక ఎమ్మెల్సీలు కొనటం, డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొనటం, ప్రజలకు మభ్య పెట్టడం, ప్రలోభ పెట్టడం, అబద్ధపు హామీలతో ప్రజల్లోకి వెళ్ళటం, గెలిచిన తర్వాత పక్కన పడేయటం, ఇదే ధోరణి చంద్రబాబు నాయుడు. ఇక లేదు, ఇది ఈనాడు జమానా కాదు, ఇంటర్నెట్ జమానా. బాధ్యత చంద్రబాబు నాయుడు. అరే pawan kalyan, అరే పావులాగా 21 సీట్లు కమ్ముకుపోయిన పావులాగా నీకు దమ్ముంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎంత మేలు చేశాడు? బ్యాంక్ అకౌంట్ది, బ్యాంక్ స్టేట్మెంట్ది. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సంక్షేమం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తారు. చూసుకుందాం దానికి దమ్ముంటే దాని మీద చర్చరా. నువ్వేం చేశావు? ఈ లుచ్చ లఫంగిగాడు జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలు దోచుకున్న దోపిడీదారుడు, దొంగ లఫంగిగాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే వచ్చి వాలంటీర్లు పెడతానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు ఇస్తే మళ్ళీ ఆ పథకాలు ఇస్తానంటాడు. అలాంటి పథకాలు ఇచ్చేవాడి నువ్వెందుకు లోఫర్గా? మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాలాంటి వాళ్ళు మా నియోజకవర్గంలో, మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలన్నా, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఏడం తాగాలన్నా సరే మీకు ఒక్కొక్కటి వచ్చ కారాలి. 2004 తర్వాత మేమేంటో చూపిస్తాము. ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలంటే ఈ టీడీపీ జనసేన నాయకులు ఒక్కడన్నా ఉండేవాళ్ళ చెప్పండి? ఏ రోజున ఇలాంటి భౌతిక దాడులు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా? ఎంతగానో ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల బాగోగులు, ఆ విద్యార్థుల యొక్క బాగోగులు, ఆ అవ్వాతాతల బాగోగులు, ఆ వికలాంగుల బాగోగులు, ఆ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ బాగోగులు తప్ప మరొక ధ్యాస ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? నీకు దమ్ముంటే నువ్వు ప్రజలకు ఏం చేస్తావు? 2014 నుంచి 2019 నువ్వేం చేశావు?
ఇప్పుడు ఏం చేస్తావు ఎలగబెట్టు, నీ మేనిఫెస్టో ఏంటో తెలియపెరుచు, తద్వారా ప్రజలు నీకు ఓటేయాలా లేదని చెప్తారు. అంతేలే కానీ ఇలాంటి భౌతుడు వాళ్ళు చేసి ప్రజలు ఓట్లు ప్రజలకు భయపెట్టి ఇలాంటి ఓట్లు దండుకోవాలనుకుంటే నీ తరం కాదు కదా, నీ బాబు తరం కాదు కూడా కాదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.
దాడికి సంబంధించి రేపు నిరసనలు లాంటివి ఏమైనా చేయగల
తప్పకుండా తప్పకుండా శాంతియుతంగా నిరసన మేము చేస్తాము. చాలా మామూలు కాదు, తీవ్రంగా చేస్తాము. మా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం పరిపాలన సాగుతున్న వ్యక్తి, మా కోసం బతుకుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు తీవ్రమైన గాయమైంది. కొద్దిపాటిలో ఆయన కన్ను గాయం తప్పింది. కొంచెం అటు ఇటు అయితే ఆయన కన్ను ఏమయ్యేదండి? ఏమైందండి? ఇలాంటి లుచ్చ లఫంగి గాళ్ళకి తీవ్రమైన గుణపాఠం చెప్పాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మరొక నెల రోజులే గడువే ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు వీళ్ళ ఆటలు సాగవు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కన్ను ఎర్ర చేస్తే, కన్ను సైగ చేస్తే మా యొక్క తీవ్ర నిరసన ఎలా ఉంటుందో వీళ్ళు చవి చూస్తారు.
Thank you అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విజయవాడ రోడ్ షోలో ఆయన మీద రాళ్ళు రువ్వి ఆయనకి గాయాల పాలు చేసినటువంటి ఘటన మనందరం కూడా చూసాం. ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారు అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకి కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి 15 రోజులుగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం, నేను 3 పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ 2019 ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు. జూన్ 4వ తారీఖు తర్వాత ఈ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అనేటువంటిది లేకుండా చేసేటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రజలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఈ దాడి, ఈ ఘటన తీవ్ర దిగ్భ్రాంతికి రాష్ట్ర ప్రజలందరికీ కూడా లోనైనటువంటి విధంగా చేసింది. దీనికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, సంయమనం పాటించండి. డెఫినెట్గా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. డెఫినెట్గా దీని కారకులైనటువంటి ప్రతి ఒక్కరిని శిక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. రానటువంటి కాలంలో తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు కూడా రోడ్ల మీద తిరుగుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఏదన్నా మేము కూడా చేయాలనుకుంటే ఒక క్షణం కూడా ఆలోచించాం. కానీ ప్రజాస్వామ్యాన్ని అన్నిటికంటే గొప్పదని చెప్పి భావించేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు డెఫినెట్గా సంయమనం పాటిస్తారు. ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ రేపు రానటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నాయకత్వాన్ని ఆశీర్వదించమని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఆయన తాలూకా సిద్ధం సభలు కానీ, రోడ్ షోలు కానీ ఈ రకంగానే కొనసాగుతాయి. పెద్ద ఎత్తున ఇంకా లక్షలాది మంది ప్రజలు వస్తారు. రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి బలంగా నమ్ముతూ ఈ జరిగినటువంటి ఘటనని మరొకసారి రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చాలా బాధ దినమైన రోజు. ఎందుకంటే ఒక పేదవాడు మూడు పూట్ల భోంచేయాలి, పేదవాడు లక్షాధికారి కావాలని తపన పడిన జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు రాయి విసరడం, అదేమన్నా కంత మీద కానీ పడి ఉంటే ఎంత డేంజర్ చెప్పండి. అంటే ఒక మనిషిని ఇలా కూడా చేస్తారా? దేవుళ్ళ లాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారిని, పేదవాళ్ళ కోసం బతికే మనిషిని పెత్తందారులు ఇలా కూడా ఉంటారు పెత్తందారులు. కానీ వాడు ఎంత స్పెషలిస్ట్ చంద్రబాబు నాయుడు టీము ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని అంత వెహికల్ అంత దూరం వస్తాడు, ఎలా నెక్స్ట్ స్టేట్లు ఈరోజు ట్రైనింగ్ తీసుకొని ఎంత దూరం ఉన్నా కూడా అటాక్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి మీద అంత లాంగ్లో కరెక్ట్గా కొట్టడం అనేది ఇది ట్రైనింగ్ తీసుకున్నది కుట్ర ఇది. నేను చెప్తున్నాను, ఒక్కరోజు ప్లానింగ్ కాదు, ఆయన బస్సు యాత్ర రోజు నుంచి ప్లానింగ్ స్టార్ట్ అయింది. నిజంగా చెప్తా ఉన్నాను, పైన అమ్మవారు ఉన్నారు. మీరు చేసిన అటువంటి తప్పులు మీ కుటుంబాలు తగులుతాయి. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకో, ఇంకా నువ్వు మారవు. నీకు రామారావు నిన్ను పోటు పడటం, ఎంతోమందిని పొట్టను పెట్టుకున్నావు. జగన్మోహన్ రెడ్డి కూడా అలా పొట్టను పెట్టుకోవాలంటే మేమందరం కూడా ఉన్నాం. ఈరోజు నువ్వేదో చేసి అలా ప్లాన్ చేసినావు, ఇది పద్ధతి కాదు. ఇస్తూనే ఉన్నాడు జగన్మోహన్, చెప్తానే ఉన్నాడు పెత్తందారులు ఇద్దాం అని ప్రూవ్ చేశారు. కన్ను పోయింటే ఏంటండి, ఇక్కడ తగిలింది కాదు సరిపోయింది, ఒక్కరు కంటి లోపల పోయింటే కన్ను ఏం కావాలి అంటే ఏం చేయాలనుకున్నారు? మనిషిని చంపాలని చూశారు, అది ఇక్కడ పడింది. చాలా తప్పు ఇది. ఇటువంటి చర్యలు మేము సీరియస్ తీసుకుంటున్నాం. మర్యాద ఉండదు మీ అందరికి కూడా. ఇటువంటి చేయాలంటే ఒక్కరోజు కూడా మీరు రోడ్లో తిరగలేరు. ఒక్కరోజు కూడా తెలుగుదేశంలో ఒక్కడు కూడా రోడ్లో తిరగలేరు. కబడ్దార్, మర్యాదకి వార్నింగ్ ఇస్తున్నాం. నీకు నీ బ్యాచ్కి అంతా కూడా నువ్వు అరికట్టలేకపోతే యుద్ధం దిగినప్పుడు ధర్మ యుద్ధం చేద్దాం. నువ్వు ఓట్లు అడుగు, మేము ఓట్లు అడుగుతాం. ఎవరికి ప్రజల సైడ్ ఉంటారో వాళ్ళే గెలిపిస్తారు. ఇదేంది ఇది ముష్టి యుద్ధమా? ఇదేంది ఇది మనుషుల్ని చంపేసి గెలవాలంటారా? ఈరోజు పథకాలు తీసుకున్న వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి రూపంలో ఉండే మనుషులే. అంత ఈజీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీర్వాదం ఉన్న రోజులు ఆ భగవంతుడు ప్రజలే కాపాడతారని తెలియజేస్తున్నాను. ఇటువంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆయన్ని దాదాపు కంటికి కొద్దిగా పైన అంటే దాదాపు అతని మా నాయకుడి ప్రాణహాని కలిగించడానికి వాళ్ళు ఇక్కడ అపేక్షించారంటే దాన్ని మేము ఖచ్చితంగా ఖండించడానికి, ప్రతిపక్షాల కుట్రలు ఖండించడానికి మేము ఎప్పుడూ ఉంటాం. అలాగే మా నాయకుడికి ఏమైంది ఏంటి తెలుసుకోవాలని చెప్పి మేము హుటాహుటిన అర్ధరాత్రి అయినా సరే మేము ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చాం. మా నాయకుడితో పాటు అలాగే ప్రజాదరణ పొందిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా గాయం అవడం కలిగి ఇక్కడ మాకు తీవ్ర ఆందోళన కలిగించింది. అందుకని మేము ఇక్కడ రావడం జరిగింది.
అయితే రేపు నిరసనలు ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా వెల్లంపల్లి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో అట్లా?
మేము ఖచ్చితంగా వారికి చిన్న ఆపద వస్తేనే మేము తట్టుకోలేము. అలాంటిది మేము ఖచ్చితంగా రోడ్ల మీద వచ్చి నిరసన తెలియజేస్తామంటే మా నాయకులే మమ్మల్ని ఆగండి ఆగండి అంటున్నారు. అందువల్ల మేమేంటంటే పార్టీ హైకమాండ్ ఆదేశించిన దాని ప్రకారం నడుచుకుంటాం. కానీ ఏంటంటే మాలో చాలామంది కార్యకర్తలు కూడా ఇంకా అసలు ఏంటి ఇది ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. అంటే ప్రతిపక్షాలు ఆ జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపడానికి ఎన్ని కుట్రలు పన్నుతున్నారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. భౌతికంగా ఒక వ్యక్తి మీద కూడా వచ్చారంటే వాళ్ళు ఇంకా రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి మీదకి ఇలా వెళ్ళారంటే మరి రేపొద్దున సామాన్య ప్రజలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి మాకు చాలా ఆందోళన కలిగిస్తుంది. ఖచ్చితంగా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వీళ్ళు ఎలాగైతే రాళ్లతో మా నాయకుడి మీద దాడి చేశారో మేము కూడా ఓటుతో అలాగే తిరిగి వాళ్ళకి బుద్ధి చెప్తామని తెలియజేస్తాం.
ఇప్పుడు దాడి జరిగిన తర్వాత జగన్ గారు ఏం మాట్లాడకుండా ప్రతిపక్షాలను కానీ ఎవరి గురించి కూడా ఏం మాట్లాడకుండా డైరెక్ట్ హాస్పిటల్కి రావడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మీరు? మరి ఇంకో విధంగా చూసుకుంటే ఎవరు చేశారని అనుకుంటున్నారు మరి ఈ దాడి?
అది ఒక నాయకుడికి ఉన్న లక్షణం అంటే అదే అనమాట. దాడి జరగగానే మీరు చూసాం, మన ఎక్కడైతే పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమి లేకుండా సృష్టించి వెళ్ళండి వెళ్ళి కొట్టండి అని చెప్పి ఎలాగా నాయకులు కార్యకర్తలు అందరూ రెచ్చగొట్టారో, అదే మా నాయకుడు స్వయంగా అతనికి గాయం అయితే కూడా ఎటువంటి చిన్న మాట మాట్లాడకుండా అదే చిరునవ్వు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరిని మళ్ళీ అలాగే పలకరిస్తూ ఏదైతే షెడ్యూల్లో ఉన్న ప్రకారం బస్సు యాత్ర మేమంతా సిద్ధం ముగించుకున్న తర్వాత హాస్పిటల్ వచ్చా కూడా ఎక్కడా కూడా ఎవరిని ఏం విమర్శించగలేడు. మరి ఒక నాయకుడికి ఒక నీచకుడికి ఉన్న లక్షణం ఏంటంటే అదే. చంద్రబాబు నాయుడు అంటే రెచ్చగొట్టే ధోరణిలో మన
హాస్పిటల్‌కి వస్తారని తెలియడం జరిగింది. మళ్ళీ వెనువెంటనే ఇక్కడికొచ్చి వెయిట్ చేశాము. అన్నను ఒక్కసారి కళ్ళారా చూసుకుందాం అని చెప్పి. ఎందుకంటే మేము చూసినప్పుడు అన్న ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా అవినాష్ అన్నతో పాటు జగన్ అన్న కూడా మా అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. మళ్ళీ ఆ ఘటన చూసిన తర్వాత దీన్ని ఇలాగా చూడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ టీడీపీ రాజకీయం ఏదైతే చేస్తున్నారో, ఈ పసుపు రాజకీయాలు చేయటం వల్ల మా వైఎస్ఆర్సీపీకి, మా జగనన్నకి 150 సీట్లు వచ్చాయి. కానీ ఇలాగ రాళ్ల దాడి చేయటం వల్ల కంపల్సరీగా 175 సీట్లు వస్తాయి. పసుపు నీళ్ళతో కడిగితే 150, 151 సీట్లు వచ్చాయేమో. ఇప్పుడు ఈ రాళ్ల దాడి వల్ల ఇట్లా రాళ్ళు దాడులు ఏదైతే టీడీపీ వాళ్ళు ప్రేరేపిస్తున్నారో వీటి వల్ల డెఫినెట్గా మేము 175 కొడతాము. మీరు రాళ్ళు వేయండి, మేము మా ప్రజలందరం కలిసి మేము ఓట్లేస్తాము. మే 13వ తారీఖున మీ అందరికీ కూడా సమాధానం చెప్తాము. కాకపోతే మా నాయకుడికి ఇలాగా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ విధంగా దాడి చేయడానికి వెనుకాడలేదు అంటే రౌడీయిజం అనేది ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాటలు ఫ్యామిలీస్ని కూడా తిడుతున్నప్పటికీ కూడా జగనన్న కేవలం ఒకే ఒక మాటతో అందరూ సమన్వయం పాటించండి, ఏది ఎక్కడ అల్లకల్లోలం జరగకూడదు, కలహాలు జరగకూడదు అనే ఒక్క మాటతో వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారినే టచ్ చేశారు అంటే నిజంగా ఈరోజు రేపటి నుంచి ఈ చంద్రబాబుని కానీ, ఈ లోకేష్ని కానీ, ఈ pawan kalyan కానీ ప్రజలైతే ఎవరు బయట వైసీపీ వాళ్ళు ఎవరు బయట తిరగనివ్వరు. కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే చెప్తారు, సమన్వయం పాటించండి, ఎవరు కూడా ఇది చేయొద్దని. మళ్ళీ ఆయన మాటకే కట్టుబడతాం తప్ప వీళ్ళలాగా రాళ్లతో దాడులు చేయటం ఏమీ చేయము. మే 13న ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడిని ఇంకా మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంతకంటే కూడా మరి దిగజారుతారు టీడీపీ వాళ్ళు. మరి ఆ కుట్రలన్నిటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి సేఫ్గా కాపాడాలని చెప్పి దేవుడికి మేమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము.
రాత్రి కాబట్టి ఎక్కడి వారు అక్కడే ఉండిపోవడం జరిగింది. రేపు ఏమన్నా దాడికి నిరసనలు ఏమన్నా చేస్తారా?
డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో అప్పుడే జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు మరి మా నాయకుడికి మద్దతుగా. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా జరిగింది అంటే ఈ టీడీపీ వాళ్ళు పొరపాటున మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు. పొరపాటున మళ్ళీ వీళ్ళకి ఏమన్నా కొన్ని సీట్లు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సన్నివేశం తర్వాత అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పొరపాటును కూడా వీళ్ళకి 4 సీట్లు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాక్షస రాజకీయాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకి పొరపాటున అధికారం జరిగితే అధికారం చేజిక్కితే మాత్రం అక్కడక్కడ కూడా మనల్ని బతకనివ్వరు. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకా తొక్కాలి. ఆల్రెడీ సమాధి అయిపోయిన దాన్ని ఊపిరి పోసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళు అక్కడక్కడ చెప్పే మాటలే తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఈ విధమైన ఇది చేయట్లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అలాగే మరి రేపు మే 13న జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి చెట్ చెట్.
అన్న, సుమారుగా టైం 11:30 అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి అప్డేట్ కోసం మీరు టీవీ చూస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దాడి సంఘటనను మీరు ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈరోజు ప్రజల్లో రేపు ఎలక్షన్లో 13వ తారీఖున మే 13న మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని దురుద్దేశంతో దిగ్గచ్చతో ఒక కక్షపూరితంగా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా ఆత్మాహుతి దాడి చేసి ఏదో ఒక విధంగా ఈ ప్రజలకి అండగా లేకుండా చేయాలని ఉద్దేశంతో ఇలాంటి దాడి చేయడం జరిగింది. చంద్రబాబు ఫస్ట్ నుంచి మీరు చంద్రబాబుని చూడండి, ఏ రోజన్నా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఏ రోజు ఉండదు. మామకి ఎండుపోటు పొడిచాడు, ఈరోజు మళ్ళీ అది ఏదైనా తన కోసం తనకేదన్నా ఇబ్బంది కలిగితే వారిని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు సన్యాసి దద్దమ్మ చంద్రబాబు నాయుడు మాత్రమే.
ఈరోజు రాత్రి అయింది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు. మరి మీరు రేపు ఎలాంటి నిరసనలు అయినా చేయగలుగుతారా?
జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు ఇచ్చిన స్ఫూర్తితో కార్యకర్తలను ఏ రోజు రెచ్చగొట్టే విధానం లేదు. చంద్రబాబు చూడండి, ఎప్పుడు కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా ఉసిగొల్పి ఏదో ఒకటి అది ఇదని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలకు తెరదీస్తున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నైజమంతా ఫస్ట్ నుంచి కూడా వెన్నుపోటులు, కుట్రలు, కుతంత్రాలు, హత్యాకాండలు. తన చరిత్ర మీరు చూసుకోండి, మీ మీడియా చూడండి. తనకి ఎవరైనా అడ్డొచ్చారంటే తనని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే. అలాంటి వ్యక్తికి ఈ ఆంధ్ర రాష్ట్ర
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఈరోజు విజయవాడలో జరిగినటువంటి దాడిని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పనిచేసేటువంటి పాలకుడి పైన దాడులు చేయించేటువంటి ఒక విష సంస్కృతికి ఈనాటి ప్రతిపక్షాలు పాల్పడుతున్నాయని, ప్రధానంగా ప్రతిపక్షాలను ఎందుకు కోట్ చేస్తున్నానంటే, ముఖ్యమంత్రి గారు ఏ జిల్లా పర్యటనకు వెళ్ళినా సెక్యూరిటీ చాలా ఎలర్ట్ అయ్యి ఆయన సెక్యూరిటీ కోసం పలు చర్యలు తీసుకునేవారు. ఆ సందర్భాల్లో ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెట్టేవి. పరదాల ముఖ్యమంత్రి అని, ముఖ్యమంత్రి గారు వస్తుంటే షాపులు మోస్తున్నారని, ఇటువంటి పలు ఆరోపణలు చేసినటువంటి ప్రతిపక్షాలు ఈరోజు ప్రజాబాహుల్యంలో ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిపైన రాడిదాడి అంటే అది క్యాటర్పిల్లర్తో జరిగిందా దేననేది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉందా, అనుమానం ఉంది. ఆ దాడిని మరి ఈనాటి ప్రతిపక్షం ఎందుకు ఖండించలేదు ఇంతవరకు? అంటే ప్రజలలో అతి విశ్వాసం కలిగి విశ్వాసం కలిగిన నాయకుడిగా, ప్రజల్లో అతి విశ్వాసం కలిగిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని ఉదయం నుంచి ఇప్పటి వరకు సాగినటువంటి బస్సు యాత్రలో ప్రజలు ఒక సందర్భ
ప్రేమతో చాలా రకాలుగా లబ్ధి పొందాం కాబట్టి వచ్చాం. ఇంతవరకు ఏ సీఎం అన్న చేశారా ఇలాగా? మీరు చెప్పండి. ఎంతమంది, నేను నాకు తెలిసి నా అనుభవంలో బట్టి చెప్తున్నది ఏంటంటే, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా వాళ్ళ వాళ్ళది చెప్పారు, కానీ ప్రజలకి ఏం చేయాలి, ప్రజల్ని ఎలా చైతన్యపరచాలి, ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించిన మొట్టమొదటి ఏకైక మగతనం ఉన్నటువంటి మహా మేధావి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేను ఎక్కడికి వెళ్ళి చెప్పమన్నా చెప్తే నాకెవరు డబ్బులు ఇవ్వలేదు, నాకేం చేయలే. కానీ సంక్షేమ పథకాల ద్వారా నేను చాలా రకాలుగా లబ్ధి పొందాను. నేను అందరి ఇళ్లలో లబ్ధి పొందుతున్నారు. ఇలాగే చాలా ప్రతిపక్షాలలో కూడా లబ్ధి పొందుతారు, కానీ చెప్పరు వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే సుమారు ఎన్ని సీట్లతో గెలవచ్చు?
145 అండి, దానిపైనే వస్తాయి కానీ తగ్గడం అనేది ఉండదు, అంతే.
మీ ప్రాంతంలో వైసీపీ గెలిచే అవకాశం?
వైసీపీ మామూలుగా ఉండదు, ఒక రేంజ్ లో ఉంటది అంతే.
pawan kalyan గారిపై మీ చెప్పు చెప్పు, ఎందుకు ఎందుకు
pawan kalyan సంగతి అసలు మాకు వద్దండి. ఎందుకు వాళ్ళు దేనికి ఆయన్ని ఒకటి చెప్తా నేను వానికి ఒకసారి.
ఎందుకు మీరు ఎందుకు అంటున్నావు కాబోయే డిప్యూటీ సీఎం అని ఆయన అంటున్నావు?
ఎవరు డిప్యూటీ సీఎం?
pawan kalyan, pawan kalyan.
అసలు డిప్యూటీ సీఎం అంటే అర్థం తెలుసా? తెలుసా డిప్యూటీ సీఎం అంటే అర్థం తెలియదు అసలుకి. కొన్ని కొన్ని పదవులు రావాలి అంటే మనం ఏదో జనాల్లోకి వచ్చేసి ఇట్లా ఇట్లా అనేసి ఇట్లా అనేస్తే రావు.
ఎట్లా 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 ఎట్లా?
ఇదిగో ఇట్లా ఇట్లా అనేసి నొసలు ఎగరేసి చెప్తే రావు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలను చూడాలి, ప్రజలకి ఏం అవసరము, ఏమి ఇస్తే మనకు ప్రజలు మనకు ఓటేస్తారు, మన మంచితనాన్ని ఎలా గుర్తిస్తారని తెలుసుకోవాలా. ఇప్పుడు కష్టపడుతున్నాడేమో నాకైతే తెలియదు, కానీ pawan kalyan గారి గురించి వాళ్ళ వరకు వచ్చినాయి, ఇక్నా వరకు రావాలి. ఈ ఇక్నా వరకు రావాలి అంటే నా అన్నను ఫాలో అవ్వమనండి అంతే. ఆయన దూసుకెళ్ళిపోతాడు, అన్నను ఫాలో అవ్వమనండి చాలు.
ఇప్పుడు కాకపోయినా తర్వాత.
ఏమో చెప్పలేము మేము ఇక.